Welcome అండి. చెప్పాను కదా నేను ఇవాళ యూట్యూబ్లోని ఎలాగ డబ్బు అంటే యూట్యూబ్ ఉన్న ఒక్క అమ్మమాట వాళ్ళ లాంటి వాడు ప్రమోట్ చేసుకుంటూ అలాగే డబ్బులు సంపాదించక్కర్లేదు. చక్కగా ఎన్నో విధాలుగాను డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలాగా ఎలా మనం ఏదైనానండి, ఒక వస్తువు ఉందనుకోండి, అది సరి అయిన విధానంలో నలుగురికి పనికొచ్చేటట్టు వాడుకుంటే ఆ వస్తువు పనికొస్తుంది. అలాగే మనం చెప్పే మాటలు కూడా నలుగురికి పనికొచ్చేటట్టయితే చెప్పాలి. మనం చేసే చేతలు కూడా మన నలుగురికి పనికొచ్చేటట్టయితే నలుగురికి చూపించాలి. లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. అమ్మ మాట ఆవిడ ఎంతమందిని మోసం చేసిందో నా అనుభవం కూడా చెప్తాను మీకు, లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. చెలో ఇప్పుడు ఏంటంటే చెప్పాను కదా యూట్యూబ్ వల్ల, దానివల్ల అంటే ముందు ఒక చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. ఓ అనగనగా ఊర్లోని ఒక గృహిణి ఆవిడ, మన లక్ష్మి అని ఆవిడ ఉంది. ఆవిడేమో 10వ తరగతి వరకే చదువుకుంది. 20 ఏళ్ళకే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోతే ఆవిడేముంది, వండడం, బట్టలు ఉతకడం, తర్వాత గిన్నెలు తోముకోవడం, ఇదే. ఇవాళ ఇదైందా రేపు అదే, ఎల్లుండి అదే. ఆవిడ అనుకుంటే రోజు ఇదే కన్నాలో ఏదో ప్రత్యేకత ఉంది, నేను సాధించాలి అనుకుంటుంది ఆవిడ. ఎలాగైనా నా ప్రత్యేకత నేను నిరూపించుకోవాలి. ఎప్పుడైనా ప్రతి మనిషిలో ఒక ఆర్ట్ ఉంటుంది, ఆ ఆర్ట్ని మనకి మనం వెతికి బయటకు తీసుకోవాలి. నేను ఇదివరకు చెప్పాను, ఇవాళ ఈ కథ విన్నాకే నాకు అదే అనిపించింది. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆవిడకేమో పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాల్సి వచ్చింది. స్కూల్ ఫీజు కడదామంటే ఆవిడ దగ్గర డబ్బులు లేవు. చాలా బాధపడుతూ కూర్చుంది ఆవిడ. కూర్చునేసరికి పక్కింటి ఆవిడ వచ్చింది. ఏంటమ్మా లక్ష్మి అలా కూర్చున్నావంటే, ఇలా ఉంది నా పరిస్థితి, పిల్లలకి ఫీజు కట్టలేదు. ఆవిడ వెంటనే ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూపించింది ఈవిడికి. చూపించగానే నా వల్ల అవుతుందా అంటే, నీ వల్ల కాకపోతే ఇంకెవరి వల్ల అవుతుంది, నువ్వు చేసి చూడు, ప్రయత్నం చేసి చూడు అనేసరికల్లాను అని ఎన్నో విధాలు నచ్చజెప్పి, అలా కాదమ్మా కష్టపడు చూడు, ఇలా చెయ్యమ్మా అనేసరికల్లా చెప్పేసి ఆవిడ వెళ్ళిపోతుంది. రాత్రి పడుకున్నప్పుడు ఇవిడ గట్టి నిర్ణయం తీసుకుంటుంది, ఏం చెయ్యాలి నేను, ఈ డబ్బులు సంపాదించాలంటే నేనేం చెయ్యాలి, గట్టి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఈ లక్ష్మికి వచ్చింది ఏమిటి, వంట వండడం, ఆవకాయలు పెట్టడం, తర్వాత ఏవేవో రకరకాల స్వీట్లు చేయడం, ఇవి చేయడం, అవి చేయడం అన్నీ వచ్చిన ఆవిడకి. అయితే ఆవిడ రాత్రి నిర్ణయం తీసుకుంది కదా, సరే ఏవైనా సరే అని కొంచెం కారం పొడి కొట్టింది, కొంచెం రకరకాల పొళ్ళు కొట్టింది, వంట వండింది, స్వీట్లు హాట్లు చేసింది, అన్నీ ఆవకాయ పెట్టి అన్నీ తీసుకెళ్ళి పక్క వాళ్ళకి కొంచెం రోజు కోటి చొప్పున రోజు కోటి చొప్పున కొంచెం కొంచెం ఇచ్చింది. ఇచ్చేసరికల్లా వాళ్ళు ఒక 4 రోజులు అంటే రుచి ఎలా ఉన్నాయి నేను మామూలుగా ఇచ్చింది ఈవిడ, రుచి ఎలా ఉన్నాయి చెప్పండి అని. ఇచ్చేసరికల్లా వాళ్ళేమో అన్నీ తిని ఎంత బాగున్నాయి లక్ష్మి, చాలా బాగున్నాయి, ఇంకా ఎక్కువ చేస్తావా, మా మా బంధువులు అందరూ అడుగుతున్నారు, నీకు డబ్బులు అమ్మి పెడతామే అంటాను. ఈవిడ ఆశ్చర్యపోతుంది, అంత బాగున్నాయా నేను చేసినవి అంటుంది. అవును అంత బాగున్నాయి, మా బంధువులు అందరూ కూడా వచ్చి రుచి చూశారు, అందరికీ నేను పంపించాను, కొంతమందికి, కొంతమంది వచ్చారు, వాళ్ళందరికీ రుచి చూపించాను, అందరూ కావాలంటున్నారు అని చెప్పి.
సరే ఇచ్చింది ఈవిడ, అందరికీ అలా ఇచ్చింది. అందరూ చక్కగా కొనుక్కోవడం మొదలెట్టారు. ఈవిడ బిజినెస్ మెల్లిగా పుంజుకుంది. మెల్లిమెల్లిగా పుంజుకుంటే అప్పుడు పక్క ఆవిడ అందనమాట, నువ్వు ఈ వాట్సాప్లో పెట్టు, వాట్సాప్లోని స్టేటస్లోని పెట్టు, పెట్టి నువ్వు మరీ లాభాలు అత్యాశకు పోకు, ఈ నాణ్యత తగ్గించకు, తగ్గించకుండా అత్యాశకు పోకుండా ఇలాగే అమ్ముతూ జాగ్రత్త. అలాగే నీ లాభం వేసుకోవద్దని లేదు, అత్యాశకు పోకుండా ఎక్కువ లాభాలు వేసుకొని ఇలా చెయ్యి, చేస్తే నువ్వు బిజినెస్ బాగుంటుందని వాట్సాప్లో పెట్టింది. చిన్న చిన్న కవర్లు తెచ్చుకుంది, మెల్లిగా ప్యాకింగ్లు కూడా ప్యాకింగ్ చేయడం నేర్చుకుంది. ఇలా మెల్లిగా అమ్ముకుంటూ వెళ్తుంది ఆవిడ. ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్లు ఇస్తున్నారు. ఇలా ఇలా చేస్తుంటే ఇప్పుడు ఈ వారం కన్నా పై వారం, పై వారం కన్నా పై వారం ఆవిడ ఆర్డర్లు బాగా పెరిగిపోతున్నాయి రోజు రోజుకిను. అయితే ఇలా చేస్తుంటే అప్పుడు భర్త అనుకున్నాడు, ఎందుకు పనికిరాదు నా భార్య అనుకున్నాను అని చిన్న చూపు చూసేవాడిని, కానీ నా భార్య ఇంత బాగా చేస్తుందని మెల్లిగా ఆవిడ ప్యాకింగ్లోని హెల్ప్ చేయడం మొదలెట్టాడు. పిల్లలు కూడాను హోమ్ మేడ్ ఫుడ్ బాగున్నారు మా అమ్మ అని గొప్పగా చెప్పుకుంటూ పిల్లలు కూడా ఎంతో సంతోషంగాను వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళు అమ్ముకుంటూ, అంటే చెప్పాను కదా, అమ్ముకోవడం అన్నది అంటే మామూలుగా మోసం చేసి అమ్మడం కాదు, నిజాయితీగా చక్కగాను రీజనబుల్ రేట్స్ చేసుకొని అమ్ముతుంటే ఎంతో ఈవిడకి సంతోషంగా చాలా హ్యాపీగా. ఇంకా ఏమంటే ఎందులోనైనా మనం ఒకటి విజయం సాధించామంటే దాని మీద ఇంకా ఉత్సాహం ఎక్కువైపోయి ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తాం కదా, అలాగే ఈవిడ చేసింది. ఇలాగే ఈ దేశంలో ఊర్లో ఊరందరికీ తెలిసిపోతుంది మెల్లిగా. ఇది ఎలా తెలిసింది, ఎక్కడో మన మామూలుగా లోకల్ ఛానల్ టీవీ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఫోన్ చేశారు, అమ్మ మీ టాలెంట్ మేము చూసాము, చాలా బాగుంది, మీరు వీడియో మా టీవీలో వచ్చి ఇంటర్వ్యూలు అది ఇవ్వగలరా చేయగలరా అని. అదే కదా కొంచెం పేరు రాగానే అడుగుతారు కదా, మంచివాళ్ళు నిజాయితీ ఎవరు అని వాళ్ళకి తెలియదు, పేరు వచ్చింది కదా అని పిలిచిస్తారు. ఎందుకని ఈవిడని పిలిచారు. పిలిచేసరికి ఈవిడ వెళ్ళి చక్కగా మాట్లాడి ఎలా చేస్తాను ఏమిటి అంతా నిజాయితీగా అన్నీ చెప్పింది అనమాట. చెప్పగానే వాళ్ళందరూ కూడా ఈవిడ ఇంటర్వ్యూలు చూసి చాలామంది ప్రమోషన్ అంటే ఈవిడికి ఎలా బిజినెస్ ఇచ్చి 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 ఈవిడ ఇప్పుడు నెలకి 60,000 సంపాదిస్తుంది. రీజనబుల్గాను చేస్తుంది, రీజనబుల్గా డబ్బు లాభం వేసుకుంటుంది, చక్కగా ఏంటి నాణ్యత తగ్గకుండా చేస్తుంది అనమాట. చూసారా, ఆడొక్క నిర్ణయం జీవితాన్నే మార్చేసింది. ఇలా ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు ఎంతమందో కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ జీవితాన్ని మనం మార్చుకోండి. దీనికి వయసుతో సంబంధం లేదు, డబ్బుతో సంబంధం లేదు, అందంతో సంబంధం లేదు, మనం పెద్ద గొప్పవాళ్ళమా భేదవాళ్ళంతో సంబంధం లేదు, చదువుకున్నామా చదువుకోలేదా అని సంబంధం లేదండి. దీనికి రెండే రెండు ఉండాలి. ఆ రెండు గుణాలు ఉంటే మీరు సాధించగలరు. ఏంటి ఆ రెండు అంటే నమ్మకము, ఆత్మవిశ్వాసము. మూడోది కూడా ఉందండి, మీపై మీకు నమ్మకం ఉంచుకోవాలి. మీ బయట వాళ్ళకి నమ్మకం కలిగించాలి, మీ మీద మీకు నమ్మకం ఉంచుకోవాలి. నమ్మకం ఉంచుకొని డబ్బులు కేవలం డబ్బులే ప్రధానంగా కాకుండా డబ్బులు కూడా అవసరం కాబట్టి అవతల వాళ్ళ హెల్త్లు కూడా ఆలోచించి మనం చేసేవి అవతల వాళ్ళకి పనికొచ్చేది అవునా కాదా అని ఆలోచించి చేసి ఏ బిజినెస్ మొదలెట్టినా పర్వాలేదు.
ఇది ఇప్పుడు నేను చెప్పాను కదా అమ్మ మాట వల్ల నేను నష్టపోయింది ఏంటి అనేది. ఏంటి అంటే అమ్మ మాట ఆవిడ ఒక she needs అడ్వర్టైజ్మెంట్లో ఒక చీరలు చూపించిందండి ఒకసారి 1.5 year back. చూపిస్తే అయితే అప్పుడు చెప్పలేదు ఏంటి మీరు అనొచ్చు. ఎంతమందో ఆవిడ ఫాలోవర్స్ నమ్మకం ఉంది, నాకు ఇలాగైంది నేను ఎందుకు చెప్పుకోవడం అనుకున్నాను. అయితే అదేంటే ఆ యాడ్ చూసి నేను ఆ యాడ్ ఏమో మా కోడలికి పంపించాను. మా కోడలు వెంటనే అత్త శ్రావణ మాసం వస్తుంది చీరలు కొనండి మీరు వెళ్ళండి షాప్కి అంది. ఇప్పుడు అంటే ఇవాళ లాస్ట్ అయిపోతాయేమో, మళ్ళీ ఆషాఢ మాసం అయిపోతుంది కదా, కొనండి కొనండి వెళ్ళండి అంది. ఆహా, నేను అప్పటికప్పుడు అండి వంట టిఫిను అన్నీ గబగబా చేసుకుని 11:30కి అంతాను ఇక్కడ మా మేము ఏసురావు నగర్లో ఉంటాము. ఏసురావు నగర్ షీ నీడ్స్కి వెళ్తే వాళ్ళు కొంతసేపు ఇటు అటు యాక్ట్ చేసి, అబ్బాయి ఇవి మా దగ్గర లేవండి అన్నారు. మరి ఈ వీడియో ఏంటండి మీదే అవునా కాదా? మాదే వీడియో అన్నారు వాళ్ళు. నేను చాలా ఖచ్చితంగానే మాట్లాడతాను, మాట్లాడాను కూడా ఆ రోజు కూడా. మాదేనా, మీదైనప్పుడు మీ దగ్గర ఎందుకు లేదండి గట్టిగానే అడిగాను నేను. మీదైనప్పుడు అన్ని బ్రాంచుల్లోనే ఉంటాయి కదా, ఇప్పుడు ఎన్నిటికో మనం ఆర్ఎస్ బ్రదర్స్ వీటన్నిటికీ వెళ్తూ ఉంటాము, అన్ని బ్రాంచులో ఇంచుమించుగా ఒకటే ఉంటాయి. అలాంటిది మీ దగ్గర ఎందుకు లేదండి అని అడిగేసరికల్లేమో, ఉండండి ఉండండి మీ వీడియో ఇలా నాకు పంపించండి అని అతను వీడియో తీసుకొని ఎక్కడికి దిల్సుఖ్ నగర్ పంపించి ఈ చీరలు ఉన్నాయో లేవో అని అడుగుతానండి అన్నాడు. నేను ఆ చీరలు ఖచ్చితంగా ఉన్నాయంటే నేను వెళ్తాను. ఇది ఇప్పుడు 12:30 అయిన టైము, నేను లంచ్ కూడా చేయలేదు. ఉన్నాయంటే నేను 1 అవర్లో తీసుకొని వచ్చేయచ్చు, కాబట్టి మీరు అడగండి అని చెప్తాను, మీరు అడిగి మరీ నిజం చెప్పండి అంటే, అబ్బాయి అబ్బాయి లేదా మేడం మీరు కూర్చోండి 5 నిమిషాలు చెప్తాను. అతను ఫోన్ చేసి మేడం ఉన్నాయి మేడం ఆ చీరలు, తొందరగా వెళ్ళిపోండి, ఇప్పుడే వెళ్ళిపోండి, ఉన్నాయి ఉన్నాయి అన్నాడు. నిజం అనుకుంటాం కదండి ఎవరమైనాను. అబ్బా ఉన్నాయన్నాడు కదా, ఫోన్లో ఎక్కడో దగ్గర ఇక్కడ లేవేమో, ఇక్కడ అయిపోయి ఏమో ఇక్కడ కొనలేదేమో అనుకొని అక్కడికి వెళ్ళి నేనేంటి 450 500 ఆటో అయింది ఏసురావు నగర్ నుంచి అక్కడికి వెళ్ళడానికి, దిల్సుఖ్ నగర్ వెళ్ళడానికి, మరి అంతే అవుతుంది కదా. అంతే ఇది వెళ్ళాను. వెళ్తే ఆటో వాడు కూడా కొంచెం దూరం వచ్చిందని నేను రాను పో అన్నాడు, దింపేశాడు. ఎంత దూరం అండి, ఎంతమందిని అడిగి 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 లోపలికి ఉంటుంది ఆ షాపు. వెళ్ళాను పోలేదు, అది నా దురద నాకు గోక్కోవడం అన్నట్టు, ఎవడి దురదేస్తే వాడు గోక్కుంటాడు అన్నట్టు నాకు ఇష్టమైంది నేను వెళ్ళాను. వెళ్ళగానే అక్కడ కిందనేమో చూపించానండి వీడియో. మేనేజరు వాళ్ళందరూ ఏంటి మేడం ఏంటి మేడం అంటే ఇగో ఇలాగ ఈ చీరలు పైకి వెళ్ళండి మేడం పైకి వెళ్ళండి మేడం. సరే పైకి ఉన్నాయా లేదా నిజం చెప్పండి, నేను పైకి ఎక్కలేను అంటే లేదు లేదు మేడం ఉన్నాయి వెళ్ళండి అన్నాడు. సరే అని పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి అక్కడ చూపిస్తే అసలు నా అలాంటి వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు ఆల్రెడీ సేమ్ వీడియోలు పట్టుకుని. అడిగాను ఏమండి ఈ వీడియో ఉందా, వాళ్ళందరూ నా మొహం చూస్తున్నారు, చూసి ఒకళ్ళొకళ్ళు చూసి నవ్వుకుంటున్నారు. నాకు ఏమిటో లే వాళ్ళందరూ ఒక బ్యాచ్ ఏమో వాళ్ళ చుట్టాలేమో అనుకుని నాకెందుకు వాళ్ళతో ఈ సేల్స్ గర్ల్ని అడిగితే కూర్చోండి మేడం కూర్చోండి మేడం అని కూర్చోబెట్టింది. ఆహా ఉన్నాయి కబుర్లు చీరలు కొనేసుకోవచ్చు, మహా హ్యాపీ కదా ఆడవాళ్ళు కదా పిచ్చి చీరల పిచ్చి.
అనేసుకుని కూర్చున్నాను. కూర్చుంటే ఈ మూల నుంచి ఓ పట్టు చీర, ఆ మూల నుంచి ఓ పట్టు చీర తీసివేసి, మేడం ఇది చూడండి మేడం ఇది ఎంత బాగుందో, దానికన్నా ఇంకా ఇది ఇంకా బాగుంటుంది మేడం, అది ఇంకా బాగుంటుంది. దాంతో నేను ఒక 4-5 చీరలు వేసి గట్టిగా అడిగాను, ఏంటమ్మా నేను చూపించిన వీడియో ఏంటి నువ్వు చేసింది ఏమన్నా గట్టిగా అడిగితే పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా, ఇదిగో మేడం మేము కూడా ఇవే వీడియోలు పట్టుకొచ్చాం, వీళ్ళు మనం చీట్ చేస్తున్నారు, ఈ వీళ్ళు కాదు చీట్ చేసేది, ఆ వీడియో చేసిన ఆవిడ చీట్ చేసింది, ఆవిడ డబ్బుల కోసం ప్రమోషన్ కోసం అని ఈ చీరలు తీసుకుంది కోసం అని ఆ తల్లి కూతురు కలిసి మోసం చేశారు మన్ని, కాబట్టి వీళ్ళది కాదు అనేసి కిందకు వచ్చామండి. మేము కిందకు వచ్చేలా ఒక 85 ఏళ్ళు ముసలాయన, 80 ఏళ్ళు ఒక ముసలావిడ వచ్చారు. వాళ్ళు సేమ్ వీడియో పట్టుకొచ్చారండి. పట్టుకొచ్చి ముందుకు కౌంటర్ దగ్గర కూర్చొని చీరలు చూపిస్తారు. వాళ్ళ దగ్గర ఈ ఉన్నాయా ఈ చీరలు అంటే, ఉన్నాయి మేడం, ఇప్పుడే చాలామంది వచ్చారు మేడం, మీదకి ఎక్కండి మేడం అని. అప్పుడు నేను దిగాను. ఏంటి ఆ వీడియో వాళ్ళు చెప్పడం విన్నాను, చూశాను వీడియో కూడాను. ఏమంటే ఇదంతా అనవసరం, ఇది మోసం చేస్తున్నారు, ఈ షాప్ వాళ్ళ మోసమో తెలియదు, అమ్మ మాట ఆవిడ మోసమో తెలియదు, ఇలా చేస్తున్నారు, మీరు వెళ్ళకండి, పెద్దవాళ్ళు మెట్లు ఎక్కలేరు, చాలా కష్టంగా ఉన్నాయి మెట్లు, నేనే ఎక్కలేకపోయానంటే పాపం వాళ్ళిద్దరూ అమ్మ ఎంత మంచి పని అయిందమ్మా అని చెప్పి దండం పెట్టేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు నేను గట్టిగానే అడిగాను, ఏంటి మోసం, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తే, మాది కాదు మేడం, ఇది మా దగ్గర కాదు, మీ దగ్గర కాకపోతే ఇది మీదేనా, she needs అని అప్పుడు చెప్తుంది కదా అంటేను తెల్ల మొహం వేశాను. నేను గట్టిగా అడిగిన షాప్లో అందరూ చూస్తుంటే కొంచెం వాయిస్ పెంచి నేను గట్టిగానే అడిగాను. అతను మేనేజర్ పక్కకి పిలిచి, మేడం మేడం మీకు ఇస్తాను ఈ చీరలు, ఎవరికి చెప్పకండి, మీ ఫోన్ నెంబర్ పట్టుకుని నాకు ఇచ్చేయండి, రేపు ఎల్లుండి వస్తే నేను మీకు కొరియర్ చేసిస్తాను మేడం అన్నాడు. నేటికి సంవత్సరంన్నర అయింది ఆ చీరలు, ఆయన ఫోను లేదు, నేను కొరియరు లేదు అనుకోండి. వీళ్ళది చీటింగ్ ఉంది, తప్పు ఆవిడ ఒక్కడిది కాదు. వీళ్ళ చీరల షాప్కి అందరూ వచ్చి వస్తే ఏవో చీర కొనుక్కెళ్తారు కదా అని అలాగే కొనుక్కొచ్చానండి నేను 3 చీరలు, 1000 రూపాయలు 1500 పెట్టి 3 చీరలు, ఒక్కొక్క చీర 1500 అలా పెట్టి కొనుక్కొచ్చాను. ఆవిడకేంటి, ఆవిడకి ఇవాళ మంచి ఆలోచన అంటే గెలిస్తే వినయంగా ఉండు, ఓడితే ఓర్పుగా ఉండు, డబ్బు ఉంటే దయాగుణంతో ఉండు, డబ్బు లేకపోతే నిజాయితీగా ఉండు, అంతేకాని కక్కుర్తి పనులు చెయ్యకు. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చేది, మంచి మంచి ఐడియాస్ ఇచ్చేది. Thank you.